సంస్థాన్ నారాయణపూర్ మాజీ సర్పంచ్ సికిలమెట్ల శ్రీహరి సహకారంతో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో సికిలమెట్ల సత్తయ్య ఇటీవల మరణించగా వారి కుటుంబానికి ఆర్థిక సహాయంగా క్వింటల్ బియ్యం, ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సంస్థాన్ నారాయణపూర్ మాజీ సర్పంచ్ సికిలంమెట్ల శ్రీహరి సహకారంతో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో సికిలంమెట్ల సత్తయ్య ఇటీవల మరణించగా వారి కుటుంబానికి ఆర్థిక సహాయంగా క్వింటల్ బియ్యం, ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అదేవిధంగా మాతృదేవోభవ అనాథాశ్రమ ఫౌండర్ గట్టుగిరి విచ్చేసి వారి కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం వారికి సహాయంగా యాభై కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు telangana భిక్షం, లారీ భిక్షం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు వడ్డపల్లి రాములు, సాగర్, చిలువేరు ముత్యాలు, ఉప్పల శ్రీను, బొడ్డుపల్లి గాలయ్య, ఎడ్ల సత్తయ్య, చిలువేరు శంకర్, చిలువేరి కృష్ణయ్య, జనగామ నరసింహ, వడ్డేపల్లి రాములు, గంగాపురం సాయిగౌడ్, బైకాని నరేందర్ యాదవ్, సికిలంమెట్ల ప్రభాకర్, సికిలంమెట్ల తిరుమలేష్, సత్తమ్మ తదితరులు పాల్గొన్నారు.